ప్రేగు తెంచుకున్న కొడుకుని ప్రాణం కన్నా మిన్నగా పెంచుకోవాల్సిన ఒక తల్లి నన్ను నదిలో పడేసింది. శిష్యుడు ప్రపంచంలో గొప్పవాడైతే గర్వించాల్సిన గురువే విద్యలను మర్చిపోవాలని శపించాడు. ఒకరోజు గురువుగారు అలసిపోయి చెట్టు కింద పడుకునే ముందు గురువుగారు తల పెట్టడానికి ఏమీ లేక తన తొడ మీద ఆయన తలను పెట్టమని కోరాడు. ఇంతలో కందిరీగ తన తొడ కరవడం మొదలుపెట్టింది. నిజానికి కందిరీగ రూపంలో వచ్చింది ఇంద్రుడు. కందిరీగ కుడుతున్న నొప్పి తట్టుకోలేకపోతున్న కర్ణుడు ఆ కందిరీగను కొట్టి చంపడానికి కదలవలసి ఉంటుంది. దానితో గురువుగారికి నిద్రాభంగనం కలుగుతుందనే ఉద్దేశంతో అలా నొప్పిని భరిస్తూ అలానే ఉండిపోయాడు. దానితో కర్ణుడి శరీరం నుండి రక్తం దారగా కారుతూ పరశురాముని భుజం క్రిందికి ప్రవేశించింది. రక్తపు తడి తగిలి నిద్రలేచిన పరశురాముడు జరుగుతున్నదేమిటో తెలుసుకున్నాడు. కర్ణుడి కాలు నుండి రక్తం దారగా కారుతుంది. తన భుజానికి అంటిన రక్తాన్ని తాకి చూశాడు. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, నమ్మక ద్రోహి, నా దగ్గరే సూతుడని అబద్ధం చెప్పి విద్యలని నేర్చుకుంటావా? నన్ను ఎంత మోసం చేశావని అన్నాడు. అప్పుడు కర్ణుడు, ఆచార్య, నేను నిజంగానే శూద్రుని అని అన్నాడు. నోర్ముయ్, నేను ఈ భూగోళం అంతా 21 సార్లు తిరిగి ఎన్నో లక్షల మంది క్షత్రియులను చంపాను. క్షత్రియుల రక్తం ఎలా ఉంటుందో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఒక సూతుడు ఇంత రక్తం పోతున్నా కదలకుండా ఇలా కూర్చోలేడు. నువ్వు నాకు చేసిన నమ్మక ద్రోహానికి ఇదే నా శాపం. ఎప్పుడైతే అస్త్ర విద్య నీకు ఎక్కువ అవసరం అవుతుందో ఆ సమయంలో నువ్వు నీ విద్యలన్నీ మర్చిపోతావు. ఒక్క మంత్రం కూడా నీకు ఆ సమయంలో గుర్తుకు రాదు అని కర్ణుని మాటలేమీ వినకుండా, అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు. కర్ణుడు ఇదే విషయాన్ని తన తల్లి రాధమ్మకు చెప్తే, పరశురాముడు చెప్పినట్లు నువ్వు నిజంగా క్షత్రియుడివే కావచ్చు, నీ అసలు తల్లిదండ్రులు క్షత్రియులే అయి ఉంటారని అన్నది. అసలు తను ఎవరో తెలుసుకుందామని ఆ రోజే బయలుదేరాడు. ఎన్నో ప్రదేశాలు తిరిగాడు. ఒకరోజు కర్ణుడు అలా వీధిలో నడుస్తూ ఉంటే ఒక ఆవు మేత మేస్తూ కనిపించింది. అదే సమయంలో ఒక పులి ఆవు దగ్గరికి వెళ్తుండడం చూసిన కర్ణుడు వెంటనే తన విల్లు తీసి పులికి బాణం గురిపెట్టి సంధించి వదిలాడు. బాణం తగిలిన పులి అక్కడికక్కడే మరణించింది. చనిపోయిన వెంటనే ఆ పులి లేగదూడగా మారిపోయింది. చనిపోయే ముందు ఆ లేగదూడ అరుస్తున్న అరుపులకు ఆవును కట్టివేసిన ఇంటిలో నుండి ఒక వేద పండితుడు బయటకు వచ్చాడు. చనిపోయిన ఆ లేగదూడను, ఆ మూగజీవికి తగిలిన బాణాలను ఎదురుగా నిలబడి ఉన్న కర్ణుడిని చూసి, ఏమయ్యా, నువ్వేనా ఈ దూడని చంపింది? తల్లిపాల కోసం చెంగు చెంగునా వస్తున్న లేగదూడను చంపుతావా? నీవు చేసిన ఈ పాపానికి పరిహారమే లేదు అని అన్నాడు. అది కాదు, జరిగినదేమో చెప్తున్న కర్ణుని మాట వినకుండా ఈ ఆవుకున్న ఒకే ఒక్క బంధాన్ని లేకుండా చేశావు. కావున మరణకాలంలో నీకు అందుబాటులో నీ అయిన వాళ్ళు ఎవరు ఉండరు అని శపించాడు. అసలు ఆ లేగదూడ పులిలా ఎలా కనిపించిందని కర్ణుడు ఆలోచనలో పడ్డాడు. అయితే ఆ లేగదూడను కూడా పులిలా కనిపించేటట్లు చేసింది ఇంద్రుడే అన్న విషయం తెలియని కర్ణుడు ఇంకా అలా ముందుకు వెళ్తుంటే పసిపాప ఏడుపు వినిపించింది. ఏమిటమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని ఆ కర్ణుడు అడిగిన దానికి ఆ పాప, మా అమ్మ గుడిలో దేవుని దగ్గర పూజ చేసిన నెయ్యి జాగ్రత్తగా ఇంట్లో పెట్టమని నాకు ఇచ్చింది. నేను దారిలో కింద పడేసరికి చేతిలోని నెయ్యి నేలపాలైంది. ఈ నెయ్యి లేకపోతే మా అమ్మ కొడుతుందని ఏడుస్తుంది. నేను మంచి నెయ్యి కొనిస్తానని కర్ణుడు అనగా, నాకు ఈ నెయ్యే కావాలి, ఇదే కదా పూజ చేసిన నెయ్యి అని ఇంకా ఏడుస్తూ ఆ పాప పంతం పట్టింది. సరే ఆగు అంటూ ఆ నేల మీద నుండి మట్టిని తీసి తన చేతిలో గట్టిగా పిండి నెయ్యిని పాత్రలో వేసి ఆ పాపకిచ్చి పంపించాడు. వెంటనే భూమి నుండి భూదేవి బయటకు వచ్చి మూర్ఖుడా, నా సొంతమైన దాన్ని దేన్ని తిరిగి తీసుకోకూడదని నీకు తెలియదా? కారణం ఏదైనా నీవు నియమాన్ని తప్పావు. కాబట్టి నీకెంతో అవసరమైన సమయంలో నీ రథాన్ని నేను మోయనని శపించింది. కర్ణుడు వెంటనే వికటంగా నవ్వాడు. ఏమిటా వికటం? నేను నిన్ను శపిస్తే నీకది నవ్వులాటగా ఉందా అని భూదేవి అడిగింది. ప్రేగు తెంచుకున్న కొడుకుని ప్రాణం కన్నా మిన్నగా పెంచుకోవాల్సిన ఒక తల్లి నన్ను నదిలో పడేసింది. శిష్యుడు ప్రపంచంలో గొప్పవాడైతే గర్వించాల్సిన గురువే విద్యలను మర్చిపోవాలని శపించాడు. వేదాలను అవపోసన పట్టి అందరికీ జ్ఞానాన్ని బోధించాల్సిన వేద పండితుడే అయిన వాళ్ళను కోల్పోతానని శపించాడు. ఈ విశ్వంలో ఎంతో సహనం పాటించేది భూదేవి అని అందరూ అంటూ ఉంటారు. అటువంటిది ఒక చిన్న తప్పును కూడా సహించలేక నన్ను శపించింది. ఏమిటా నా జీవితం అని తలుచుకుంటూ ఏడవలేక నవ్వుతున్నానమ్మా అని అన్నాడు. ఆ మాటలకు భూదేవి కూడా చాలా బాధ అనిపించింది. వెంటనే ఏమి అనలేక తిరిగి భూలోకానికి తిరిగి వెళ్ళింది. ఎందుకంటే భూదేవి చేత అలా శపించాలా చేసింది విధి కనుక ఆమె ఏం చేయలేకపోయింది. ఆ సమయంలో ఆ ఊర్లో వాళ్ళందరూ సంతోషంగా ఒకవైపు పరిగెడుతున్నారు. ఎక్కడికిలా పరిగెడుతున్నారని అడిగితే పాండవుల కౌరవుల విద్య ప్రదర్శన జరుగుతుంది, వాళ్ళని తలదన్నే వీరుడే లేరు అని అంటూ వెళ్తున్నారు. అందుకే అప్పటి వరకు చిన్నప్పటి నుండి జరిగినవన్నీ తలుచుకుని బాధలో ఉన్న సమయంలో కర్ణుడు ఆవేశంతో వచ్చి అర్జునుడికి సవాల్ చేశాడు. కానీ అతనికి అక్కడ అవమానం, మనస్తాపం కలిగిన తన జీవితంలో మున్పెవరూ చేయని విధంగా ఆ సమయంలో దుర్యోధనుడు చేసిన సహాయం మూలంగా జీవితానికి ఊపిరి పోసి అతడే కొత్త జన్మనించాడని భావించాడు. ఏ కారణంతో చేసినా, ఏం ఆశించి చేసినా నా పరువును కాపాడాడు. కాబట్టి నేను అతనికి ఇచ్చిన మాటను నా జీవితాంతం కట్టుబడి ఉంటానని నిద్రలోకి పోయే ముందు తన మనసులో నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత దుర్యోధనుడు గొప్ప దాత అని నేను ఎప్పుడు వినలేదు కదా, ముక్కు మొహం తెలియని నాకు ఎందుకింత పెద్ద బహుమానం ఇచ్చి నన్ను అవమాన పాలు కాకుండా చేశాడు? అందుకు కారణం ఏమై ఉంటుందని ఆలోచించిన సమయంలో అక్కడున్న భటుని ద్వారా జరిగిందేమిటో తెలుసుకున్నాడు. ఇంతకు ముందు కూడా ఏకలవ్యుడు అనే వ్యక్తితో దుర్యోధనుడు స్నేహం చేద్దామని ప్రయత్నించాడని, కానీ ద్రోణాచార్యుడు గురుదక్షిణగా అతనికి కుడి చేతి వేలిని ఇవ్వమని కోరడం తెలుసుకున్న కర్ణుడు ఎంతో బాధపడ్డాడు. ఒక సాటి వీరునికి ఇంత అన్యాయం జరిగిందా? అతడేమో వేటగాడు, ఆస్తులు ధనమేమీ ఉండని అతడు కేవలం వేటాడి పుట్ట పోషించుకుంటున్నాడు. అది కూడా అతను చేయలేని పరిస్థితిని ద్రోణాచార్యుడు కల్పించాడని ఎంతో బాధపడ్డాడు. ఇలా ఆలోచిస్తూ అతనికి స్వతహా ఉండే జాలి గుణంతో తన రాజ్యం నుండి కొంత ధనాన్ని, బంగారాన్ని ఇచ్చి సహాయం చేసేందుకు కర్ణుడు బయలుదేరాడు. కర్ణుడిని చూసి ఏకలవ్యుడు ఎంతో సంతోషపడ్డాడు. ఏం ఆశించి ద్రోణాచార్యుల వారు గురుదక్షిణగా నా వేలు ఇవ్వమని అడిగారు, కానీ ఆ రోజు నుండి కనీసం నన్ను పలకరించడానికి కూడా ఎవరు రాలేరు. సాటి వీరుడైన అర్జునుడైనా, మిత్రమాన అంత పొగిడిన దుర్యోధనుడైనా మళ్ళీ ఇటువైపు తిరిగైనా చూడలేదు. అలాంటిది మీరెవరో కూడా నాకు తెలియదు, నాకు మీకు ఎటువంటి సంబంధము లేదు. అయినా ఒక వీరునికి అన్యాయం జరిగిందని ఒకే ఒక కారణంతో నా కుటుంబాన్ని ఆదుకునేందుకు వచ్చిన మీరు నాకు దేవునితో సమానమని అన్నాడు. అప్పుడు ఏకలవ్యుని పక్కకే ఉన్న తన చెల్లెలైన ప్రభావతి కర్ణుని దగ్గరికి వచ్చి, మీలో నేను చూసిన గొప్ప గుణానికి, దానశీలతకు మిమ్ములను చూసిన వెంటనే మీ మీద ప్రేమలో పడ్డాను, నన్ను పెళ్లి చేసుకోండి అడిగింది. అలా వాళ్ళిద్దరికి పెళ్ళైంది. ఆనందంతో ఏకలవ్యుడు, బావా, ఇకపైన ధర్మమైన అధర్మమైన, లాభమైన నష్టమైన, చావైనా బ్రతుకైనా నేనెప్పుడు నీ వైపే ఉండి నీ కొరకే బ్రతుకుతాను, నీ కొరకే మరణిస్తాను, నీ కొరకే పోరాడతానని మాటిచ్చాడు.